వెంకటాచలం క్షేత్రంలోని గోశాలలో ఈరోజు పశు వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వచ్ఛపురం శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూగ జీవాల బాధ్యతలను మనుషులే తీసుకోవాలని, ఈరోజు ప్రతి వస్తువుకి మన మూగ జీవాల మీద ఆధారపడుతున్నామని, అలాంటి జీవాలు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతూ ఉంటే చూస్తూ ఉండటం సమంజసం కాదని, పశువుల ఆరోగ్యానికి మానవులే నడుం బిగించాలన్నారు. ఇలాంటి పశువులకు వైద్యం చేసే డాక్టర్లు కూడా మహోన్నత స్వరూపులని, అలాంటి వారి సేవలు అభినందనీయమని పశు వైద్యులను ఆయన కొనియాడారు.
ఈ దేవాలయానికి సంబంధించినటువంటి వారు, ఈ గోశాలకు సంబంధించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటే వాటిల్లో మానవుడు అనేవాడు ఒక్కటే. తక్కిన అన్ని కూడా కౌంట్ చేసుకుంటే ఆ ఒక్కటి పోని తక్కిన అన్ని కూడా జీవరాశులే కానీ జ్ఞానం లేనటువంటివి, తర్వాత ఒక భావాన్ని వ్యక్తపరచలేనటువంటి జీవాలన్నీ కూడా ప్రాణం ఉన్నటువంటివే కాకుండా ఒక భావాన్ని వ్యక్తపరచాలంటే ఒక మానవుడికి మాత్రమే అవకాశం ఉంది. తక్కిన అన్నీ కూడా ప్రాణం ఉన్నటువంటి జీవరాశులే కాబట్టి వాటిల్లో భాగంగా మూగజీవాలకి అందరము అండగా ఉండాలి. ఎందుకంటే అవి ఆకలైనా దప్పికైనా అరుస్తాయి, అటు ఇటు ముందు అటు ఇటు తారసపడుతూ తొక్కి తొక్కులాడుతూ ఉంటాయి అటు ఇటుగా. తర్వాత ఆకలి అనేది శృతిమించిన తర్వాత ఏదైనా అరుస్తాయేమో కానీ వాటికి ఉన్నటువంటి విచక్షణ జ్ఞానం కూడా ఈరోజు మానవుడికి లేదంటే, మానవునికి అన్నీ ఉన్నాయి, స్పర్శ జ్ఞానం ఉంది, మాట్లాడగలరు, చంద్రమండలం మీదకి వెళ్ళారు, సూర్యమండలం మీదకి కూడా వెళ్ళాలనే తపనతో ఉన్నారు. టెక్నాలజీ పెరిగింది, అన్ని పెరిగినప్పటికీ కూడా కుక్కలకు, జంతువులకు, పశువులకు ఉన్నటువంటి వీటన్నిటికి ఉన్నటువంటి విచక్షణ జ్ఞానం కూడా మానవుడికి లేకపోవటం చాలా దురదృష్టకరమైన. అలాంటి సమాజంలో మనం ఉన్నాం. మనం ముందు మనలకు మనము తోటి వారిని ప్రేమించి ఇది చేసే ముందు మూగజీవాలను కూడా ఒక కంట కనిపెడుతూ ఉండాలనేటువంటి ప్రతి ఒక్కరికి ఏ గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అవి అన్నీ ఇస్తాయి మనకి. ఉదయం లేస్తూనే దేశానికి రాజైనప్పటికీ కూడా ఒక తల్లి కొడుకేనన్నట్టుగా అమ్మా టీ అంటాడు, అయ్యా టీ అంటాడు అసిస్టెంట్ని కూడా, ఎవరిని నౌకర్ని. టీ ఎక్కడి నుండి వస్తుంది? కా పాలు పాలు పాల ద్వారా టీ చేసుకోగలుగుతాం. కానీ ఈ పశువుల మీద ఎందుకో రాను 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 మనిషికి మమకారం తగ్గిపోతా ఉంది. లేచేది మాత్రం టీ కావాలి, పెరుగు కావాలి, పాలు కావాలి, స్వచ్ఛమైనటువంటి నెయ్యి కావాలి. కాలం కాకుంటే పశువుల మీద ఆదరణ అనేటువంటి కోల్పోతున్నటువంటి ఈ తరుణంలో, ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి గోశాలలు పెట్టి గోవులు అంతరించిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో, ఈ యుగంలో ఇలాంటి చాలా మంది పెద్దలు అందరూ ఒక మీటింగ్ వేసుకొని గోవులు ఎక్కడెక్కడ ఉన్నటువంటి గోవులను కూడా ఇక్కడికి చేర్చి ఉచితంగా అందరూ గోవులను అందజేసి, అంతేకాకుండా వాటిని గడ్డి వాటి గడ్డి, మేత, నీరు, దాన అన్ని కూడా కళకళలాడుతూ ఈ క్షేత్రం ఎంత ఇదిగా ఉందంటే ఒక్కసారి పెద్దలందరికీ, తర్వాత ఇలాంటి డాక్టర్స్ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బసవయ్య గారు లాంటి వాళ్ళు, ఎందుకంటే ఆయన కూడా చాలా రూరల్ నుండి వచ్చారు, వీటి సాధక బాధకాలు తెలుసు. ఎందుకని ఈ రోజు ఇంతమంది మాట్లాడుకోగలుగుతున్నామంటే రూరల్ నుండి వచ్చి ఈ రోజు కూడా వాళ్ళ ఇంట్లో రెండు జతల ఎద్దులు ఉంటాయి, నాలుగు ఎద్దులు ఉంటాయి. వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి ఈయనను M B B S master of veterinary sciences చేసి డాక్టర్ అయ్యాడు. అది కూడా దొనకొండ మండలానికి ఈయనతో పాటు ఇంకొక ఆయన ఇద్దరు ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు. అప్పట్లో కొత్తగా పోస్టింగ్ తీసుకున్న రోజుల్లో మండల జనరల్ బాడీ దొనకొండలో జరుగుతూ ఉంటే ఆ జనరల్ బాడీలోనే అందరూ ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనే వాళ్ళందరి ముందు ఘనంగా సత్కరించి సన్మానం చేసినటువంటి వాళ్ళు నేను కూడా ఉన్నాను ఆ రోజుల్లో. ఈయన ఇంకొకటి ఇంకొక విష్ణువర్ధన్ రెడ్డి, చందవరం విష్ణువర్ధన్ రెడ్డి, తర్వాత సంగాపురం మన బసవయ్య గారికి, ఇద్దరికి కూడా యంగ్స్టర్స్, మంచి కుర్రోళ్ళు. వీళ్ళిద్దరు ఎంబీబీఎస్ చేశారు, మాస్టర్ ఆఫ్ వెటర్నరీ సైన్సెస్. ఒక్కసారి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి నా తరపున, ఈ ఈ గోశాల తరపున, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం తరపున కూడా డాక్టర్ గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అదే కాకుండా కృత్రిమ గర్భధారణ దాంట్లో ఒక సెమ్ మంచి మంచి సెమ్ ఏదో తయారు చేసి దాంట్లో కృషి పట్టుదల ఉండబట్టి ఈయన కూడా పోయినసారి నేషనల్ అవార్డు వచ్చింది. Once again hearty congratulation doctor గారు. ఆ రోజు అందరి ముందు కూడా సన్మానం చేద్దాం అనుకున్నాము. ఇంకో సందర్భంలో సార్ సన్మానం కూడా చేశాము. ఆయన చదివి సార్ చదివింది కూడా ఇక్కడే మన గురుకుల పాఠశాల, ఏపీ అంబేద్కర్ ఏపీ రెసిడెన్షియల్ మన పాఠశాల, గురుకుల పాఠశాల ఎన్ఎస్పి కాలనీలో చదివారు. మంచి కష్టజీవి. నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్క మనిషి కూడా కుక్కను, పశువులను, జంతువులను అన్నింటినీ కూడా సమానంగా మనతో భాగంగా సమానంగా చూడాలి. వాటిని ఆదరించే వాళ్ళు ఎవరున్నారు? మనం చూడకపోతే ఎవరు చెప్పుకుంటే వాటి బాధ. డాక్టర్ని కూడా మనం తీసుకొచ్చి ఆయన యథార్థ హృదయ హృదయంతో ఈ గవర్నమెంట్ తరపున ఈ క్యాంప్ కాదు, పశు వైద్య శిబిరాలే కాకుండా ఆయన స్వచ్ఛందంగా కూడా వచ్చి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, రెండు రెండు సార్లు అట్లా వచ్చి ఇట్లా ట్రీట్మెంట్ చేసి మన కోసం చూడు ఎట్లా చూస్తున్నాయో అవి, ఏం పెడతా, ఏం జబ్బు వస్తే మనం ఏమైనా హాస్పిటల్కి వెళ్తాం, ఆ వాళ్ళ దగ్గరికి వెళ్తాం, పది మంది చెప్పుకుంటాం. అవి ఎవరికి చెప్పుకోలేనటువంటివి కాబట్టి మూగ జీవాలకు సార్ చేస్తున్నటువంటి సేవ చాలా అనిశ్చర అని అనిర్వచనమైనటువంటిది, దాన్ని వర్ణించలేము. అందుకని యువకులు ఉత్సాహవంతులు, డాక్టర్ మంచి మనసున్నటువంటి డాక్టర్ కాబట్టి ఒక్కసారి నా తరపున, మీ అందరి తరపున, ఈ గోశాల తరపున హృదయపూర్వకంగా సార్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా రాబోయే కాలంలో మంచి మంచి దీంట్లో కూడా మంచి కొత్త కొత్త వినూత్నమైనటువంటి అది అది ఏమంటే సెమన్ కావచ్చు, రకరకాలైన జబ్బులు కావచ్చు, వీటన్నిటికీ కూడా ఎందుకంటే కంపౌండర్ చేసేది వేరు, వీళ్ళ టెక్నాలజీ వేరు. గోపాలమిత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. ముందు మనం ముందు నడిపేవాడు కరెక్ట్గా ఉంటే సిస్టమ్ కూడా కరెక్ట్ నడుస్తుందని పని కరెక్ట్గా అందరూ పనిచేస్తారని తెలియజేసుకుంటూ, ఇంకా దేశ భవిష్యత్ దృష్ట్యా, దేశ దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా పశు సంపద, పాడి రైతు గురించి ఆలోచన చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. రైతు బాగుంటేనే, పశువులు బాగుంటేనే దేశం అభివృద్ధి చెందుద్ది. ఈరోజు పల్లెలే పట్టుకొమ్మలు దేశానికి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బసవయ్య, బొట్లపాలెం పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఉచిత పశు వైద్య శిబిరాల్లో భాగంగా ఈ చలివేంద్ర గ్రామంలో క్యాంప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ శిబిరాలు అనేటటువంటి దర్శి మండలంలో ఇరవయో తేదీ నుంచి ఈ నెల ఇరవయో తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు, అంటే ఈ రోజు వరకు మన గవర్నమెంట్ వారి ఆదేశాల ప్రకారము ఉచిత ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ప్రతి ఊర్లో కూడా మంచి స్పందన లభించింది. ఈ పశు ఆరోగ్య శిబిరాల వల్ల రైతులకు అనేది ఎంతో ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ పశువులు ఆ ఊరికి వెళ్ళటము, ఆ పశువులు గర్భ గర్భకోశ వ్యాధులకు సంబంధించి కానీ దూడలకి నట్టల నివారణ మందు తాపించినా కూడా దాని ఎదుగుదల కూడా బాగా ఉంటుంది. ప్రతి ఊర్లో కూడా మంచి స్పందన లభించింది. మేము ముందుగా రెండు టీములుగా డివైడ్ అయ్యి ప్రతి ఊరిని కవర్ చేసేటట్టు మా సిబ్బందితో ప్రతి విలేజ్ వెళ్ళి క్యాంపులు చేసి దానికి సంబంధించినటువంటి ఆ ట్రీట్మెంట్ చికిత్స అనేది అందించడం జరిగింది. మాతో పాటు కేవీకే సైంటిస్టులు కూడా ఒక రెండు క్యాంపులకు అటెండ్ అయి ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈ నట్టల నివారణ కార్యక్రమంలో భాగంగా లేకదూడలన్నిటికీ ఈరోజు నట్టల నివారణ మందు తాపిస్తున్నాము. Thank you అండి. Thank you.